చంద్రబాబు నాయుడు గారి సర్కార్ మీద అనతి కాలంలోనే తీవ్ర వ్యతిరేకత రావడానికి కారణమైనటువంటి అంశాలలో విద్యుత్ ఛార్జీలు కూడా ఒకటి. బాబోయ్, దారుణంగా వసూలు చేశారు. ఏమంటే ట్రూ అప్ ఛార్జీల పేరిట వసూలు చేస్తున్నాము అన్నారు. అండ్ దీని మీద రాజకీయపరమైన విమర్శలు వచ్చాయి. ట్రూ అప్ ఛార్జీల పేరిట చంద్రబాబు గారి సర్కారు ఎక్కువ వసూలు చేస్తుంది అని, ప్రజల రక్తాన్ని జలగల్లా పీల్చేస్తున్నారు అని, ఇంత దారుణమైన స్థాయిలో కరెంటు ఛార్జీలు వసూలు చేయడం ఏంటి అని తీవ్ర విమర్శలు వచ్చిన సర్కారు వాటన్నిటిని ఏం పట్టించుకోలేదు. ఎన్నికలకు ఇంకా చాలా టైం ఉందిలే, ఇప్పుడైతే వసూలు చేసేద్దాం అనుకున్నారేమో కానీ అటువంటి వాటిని ఏ విమర్శను కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకొని ఇందులో కాసింత ఉపశమనం కల్పిద్దామనే దిశగా వాళ్ళైతే ఎవరు ఆలోచించలేదు. ఈ క్రమంలో తాజాగా ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి ఏపీఈఆర్సీ ఉంటుంది కదా, ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ రెగ్యులేటరీ కమిషన్ అనేది, అది చంద్రబాబు నాయుడు గారి సర్కారుకి భారీ భారీ షాక్ ఇచ్చింది. విద్యుత్ ఛార్జీల పేరిట అడ్డగోలుగా ఏదైతే వసూలు చేశారో ఆ వసూలు చేసిన దానిలో ప్రజలకు తిరిగి 923 కోట్ల రూపాయలు ఇచ్చేయాలి అని చెప్పి ప్రభుత్వాన్ని ఆదేశించింది. నిజంగా బిగ్ షాక్. ప్రజల దగ్గర నుంచి ఏదైతే వసూలు చేశారో ఆ వసూలు చేసిన దాన్ని మళ్ళీ తిరిగి ఇచ్చేయండి ప్రజలకి అని. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఆ తిరిగి ఇచ్చేసే ప్రక్రియ స్టార్ట్ చేస్తే ప్రభుత్వం మరి ఆ కరెంటు ఛార్జీలు ఈసారి ఏమైనా కనుక కొన్ని రోజులు ఏమైనా కనుక తగ్గే పరిస్థితి ఉంటుందా, లేకుంటే ఏ విధంగా ఈ డబ్బులు ప్రభుత్వం తిరిగి ప్రజలకు మళ్ళిస్తుంది అన్నది ఇంట్రెస్టింగ్. ఏమంట, 2024-25 కాలానికి గాను ట్రూ అప్ ఛార్జీలను డిస్కమ్లు వసూలు చేసే కదా, దాని మీద ఏపీఈఆర్సీ విచారణ జరిపితే ఆ డిస్కమ్లు చెప్పినటువంటి లెక్కలు విద్యుత్ కొనుగోలు వ్యయంలో తేడాలనేది గమనించింది ఏపీఈఆర్సీ. విద్యుత్ కొనుగోలుకు పెట్టినటువంటి ఖర్చు, ఈ డిస్కమ్లు చెప్పిన లెక్కలు, ఈ రెండింటిలో తేడాలు గుర్తించింది. అందుకని చెప్పి 24-25 సంవత్సరానికి డిస్కమ్లు ట్రూ అప్ ఛార్జీలుగా 2,758 కోట్ల రూపాయలు వసూలు చేసుకుంటామని చెప్పి వసూలు చేసుకుంటే, బట్ ఏపీఈఆర్సీ చేసిన విచారణలో తేలింది 1,863 కోట్లు మాత్రమే వీళ్ళకి అర్హత ఉంది, మిగిలినది లేదు అని. అందుకని అదనంగా ఏదైతే 923 కోట్ల రూపాయలను వసూలు చేశారో దాన్ని తిరిగి వినియోగదారులకు ఇచ్చేయండి అని చెప్పి ప్రభుత్వాన్ని ఏపీఈఆర్సీ ఆదేశించింది. అంటే ప్రభుత్వము ప్రజల సొమ్మును గుంజింది అడ్డగోలుగా ఛార్జీల పేరుతో అని ఇప్పటి వరకు వినిపించిన రాజకీయ విమర్శలు నిజమేనని అర్థం చేసుకోవాల్సి ఉంటుందా?